ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 46వ శ్లోకం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. ఈ శ్లోకములో భగవానుడు ఆత్మజ్ఞాని యొక్క మహిమను పేర్కొంటున్నారు. యావానర్థ ఉదపానే సర్వతః సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజానతః. ఉదపానే బావి మొదలగు అని యందు యావానర్థ ఎంతటి ప్రయోజనం కలదో సర్వసంప్లుతోదకే అంతటను నిండితో ఉన్నటువంటి జల ప్రవాహమునందు తావాన్ అంతటి ప్రయోజనము ఎట్లు కలుగుతున్నదో యథాభవతి అనగా ఎట్లు కలుగుతున్నదో దాని ఎందట్లు ఇమిడి ఉన్నదో సర్వేషు వేదేషు సమస్త వేదములందును యావానర్థ ఎంత ప్రయోజనము గలదో తావాన్ అర్థ అంత ప్రయోజనము విజానత ఆత్మస్వరూప నిశ్చయానుభవము గల బ్రాహ్మణస్య బ్రహ్మనిష్ఠునకు తథా ప్లస్ భవతి ఆ ప్రకారమే కలుగుతున్నది అనగా బ్రహ్మాండమునంద ఇమిడి ఉన్నది. తాత్పర్యం అంటే స్నానపానాదులకు ఉపయుక్తమైనటువంటి స్వల్ప జలము గల బావి మొదలగు వాని ఎంత ప్రయోజనము గలదో అంత ప్రయోజనము అంతటను నీటితో నిండి ఉన్నటువంటి మహత్తర జల ప్రవాహమునందు ఇమిడి ఉన్న సందమున వేదములందు చెప్పబడినటువంటి సమస్త కర్మలమునందును ఎంత ప్రయోజనము గలదో అంత ప్రయోజనము పరమార్థతత్వం ఎరిగినటువంటి బ్రహ్మనిష్ఠునకు బ్రహ్మానందంలో ఇమిడి ఉన్నది. మరొక అర్థం ఏమంటే స్నానపానాదుల విషయమై అంతటను నీటితో నిండి ఉన్నటువంటి చెరువు మొదలగు వాని అందు మనుషునకు ఎంతటి ప్రయోజనం గలదో అంతటి ప్రయోజనమే సమస్తములైనటువంటి వేదముందు కూడా అనుభవజ్ఞుడైనటువంటి బ్రహ్మనిష్ఠునికి ఉన్నది. యాక తెలుసుకుందాం. చిన్న చిన్న బావుల్లో స్నానపానాదులకు ఎంత ప్రయోజనం అదో అంత ప్రయోజనము సర్వత్రా జలముతో నిండినటువంటి తటాకంలో కూడా అంతర్భూతమైనది. అట్లే వేదములందు చెప్పబడినటువంటి సమస్త కర్మకాండ యొక్క ఫలము ఆత్మానుభవము గల బ్రహ్మజ్ఞాని యందు అంతర్భూతమై ఉన్నది. కాబట్టి బ్రహ్మనిష్ఠుడు వేదములందరి ఆ కామ్య కర్మాది ఫలము ఎన్నటికి అపేక్షింపడు. శతే పంచాశత్ న్యాయము అనుసరించి అంటే 100లో 50 ఇమిడి ఉన్న సందంలో ఏనుగు పాదమునందు తక్కినటువంటి అన్ని ప్రాణుల యొక్క పాదములు ఇమిడి ఉన్నట్లు ఆత్మ సుఖమునందు ఇతరములకు సమస్త సుఖములు కూడా ఇమిడి ఉన్నాయి. కాబట్టి ఆత్మానుభవము గల జ్ఞాని వేదోక్తములకు స్వర్గాది కామ్యకర్మ ఫలములకై దేవులాడాడు. శేషం సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్.
ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.